రెండవ సిద్ధి గరిమ శరీరము. గరిమ సిద్ధి, గరిమ శక్తి అంటారు. ఏమిటి? శరీర బరువును విపరీతంగా పెంచడం. ఉత్తాన శరీరము ఏదో పెద్ద బరువును మోస్తున్నట్లు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు.
నా తండ్రి నాకు సమస్తమును అప్పగించెను. సమస్తాన్ని మోస్తున్నటువంటి ప్రభువు. మీరు ఎప్పుడైనా బాలయేసును చూసారా? చేతిలో ఏదో ఉంటదండి. ఆ గ్లోబు ఏంటది?
భూమి.
భూమంతటిని కూడా ఆయన ఒక చేతితోటి ఎత్తేస్తున్నాడు. సెయింట్ క్రిస్టోఫర్, పునీత క్రిస్టోఫర్ గారికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఒక ఒడ్డు నుండి ఇంకొక ఒడ్డుకి ప్రజల్ని తన భుజాల మీద వేసుకొని తీసుకుని వెళ్ళడం అన్నమాట. ఇది గొప్ప పుణ్యకార్యం. అప్పుడు వంతెనలు లేవు. ఈ నదిని దాటడానికి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడికి వచ్చేటువంటి ప్రజల్ని ఇవతల ఒడ్డు నుండి అవతల ఒడ్డుకి తన భుజాల మీద వేసుకుని తీసుకుని పోతూ ఉండేవాడట. ఒకసారి ఒక చిన్న బాలుడు కనిపించి అడిగాడట, నువ్వు నన్ను మొయ్యగలవా అన్నాడట. చిన్న బాలుడు, నీలాంటి మహానుభావుల్ని బోల్డంత మంది మోసిండ్రు నేను అన్నాడట. ఎవరు? క్రిస్టోఫర్ గారు. సరే మొయ్యి చూద్దాం అన్నాడట. ఎక్కించుకున్నాడట. నది మధ్యలోనికి వెళుతున్నాడు, వెళుతున్నాడు, వెళుతున్న కొలది శరీర బరువు, యేసు ప్రభువుని యొక్క శరీర బరువు పెరిగిపోతుంది. ఏమవుతుంది? పాపం జబ్బలు, ఈ భుజాలు నొప్పొస్తున్నాయట. ఎవరయ్యా నీవు అంటే, ఈ ప్రపంచాన్నే నా చేతిలో మోస్తున్నటువంటి దివ్య బాలయేసుని యేసు ప్రభువుని అని చెప్పి అదృశ్యుడైపోయాడట. ప్రభువుని యొక్క మహాశక్తి చూడండి. ఈ గరిమ శరీరము అధిక బరువును విపరీతంగా పెంచుకోగలడు.